ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఉదయకాలపు దేవుని మాట, సామెతలు 24వ అధ్యాయము 10వ వచనం. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడవగుదువు. శ్రమ అన్నప్పుడు అది అప్పైనా, అనారోగ్యమైన, నిందలైన, అవమానమైన, ఆర్థిక పరిస్థితి ఏదైనా, కుటుంబ సమస్యలైనా, ఏదైనా ఒక శ్రమ వస్తే ఆ శ్రమలో నీవు కృంగినట్లయితే పరిశుద్ధ గ్రంథం చెబుతుంది, చేతగాని దానవు లేదా నువ్వు చేతగాని వాడవు అని పరిశుద్ధ గ్రంథం చెబుతుంది. క్రైస్తవుడు శ్రమలో ఏం చేయాలి? మొదటి పేతురు 4వ అధ్యాయము 16వ వచనంలో ఇలాగు రాయబడి ఉన్నది. క్రైస్తవుడు శ్రమలో ఏం చేయాలి అని అంటే, క్రైస్తవుడు శ్రమ వచ్చినప్పుడు దేవుణ్ణి మహిమపరచాలి, దేవుణ్ణి మహిమపరచాలి. ఆ శ్రమను మహా ఆనందమని ఎంచుకోవాలని మొదటి పేతురు 4వ అధ్యాయము 16వ వచనంలో రాయబడి ఉన్నది. శ్రమ వచ్చినప్పుడు మనము దేవుణ్ణి మహిమపరిచేవారిగా ఉండాలి. ఉదాహరణకి యోబు భయంకరమైన శ్రమలో సనగలేదు, గొనగలేదు, కానీ ఆ శ్రమను బట్టి దేవుణ్ణి స్తుతించాడు. ఆ యోబును మన ముందు పెట్టుకుని మనము కూడా శ్రమ వచ్చినప్పుడు మనము దేవుణ్ణి స్తుతించేవారముగా ఉండాలి. రెండవదిగా శ్రమ వచ్చినప్పుడు ఏం చేయాలి? శ్రమలో ఏం చేయాలంటే యాకోబు పుస్తకం 5వ అధ్యాయము 13వ వచనంలో ఉంది, మీలో ఎవరికైనా శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను. అవును, శ్రమ వచ్చినప్పుడు మనం చేయవలసింది ప్రభువుని స్తుతించాలి లేదా మహిమపరచాలి యోబులాగా. రెండవదిగా శ్రమ వచ్చినప్పుడు మనం ఏం చేయాలని పరిశుద్ధ గ్రంథం చెప్తుందంటే ప్రార్థన చేయాలి. అవును, చాలామంది శ్రమ రాగానే మనుషుల వైపు చూస్తారు, అటు ఇటు పరిగెత్తుతారు. కానీ దేవుని వాక్యము మనతో ఏం మాట్లాడుతుందంటే, శ్రమ వచ్చినప్పుడు నువ్వు ప్రార్థన చేస్తే తప్పకుండా ఆ శ్రమ నుంచి విడిపిస్తాడు. ఎస్తేరు మరి శ్రమ వచ్చినప్పుడు ఎవరి మీద ఆధారపడలేదు, కానీ ఆమె రాణి అయినప్పటికీ కూడా శ్రమ రాగానే పరిశుద్ధ గ్రంథం ప్రకారంగా, వాక్యం ప్రకారంగా మరి 3 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది. అద్భుతమైన విజయాన్ని ఆమె కళ్ళారా చూసింది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు శ్రమ లేని వాడు ఎవరూ లేరు. ప్రతి ఒక్కరికి శ్రమలు ఉన్నాయి. ఏ చెట్టుగా గాలన్నట్లుగా ఎవరికి తగ్గ శ్రమలు వారికి ఉన్నాయి. అయితే ఈ శ్రమల వైపు నువ్వు చూడకుండా నువ్వు చేయవలసినవి ఏమిటో ఈరోజు మరి వాక్యం ద్వారా నువ్వు తెలుసుకుంటున్నావు. శ్రమ వచ్చినప్పుడు దేవుణ్ణి స్తుతించు, శ్రమ వచ్చినప్పుడు దేవునికి ప్రార్థన చేయి. క్రైస్తవులకు శ్రమలు రావా? వస్తాయి. అపోస్తులైన పౌలు గారు ఆయనకు వచ్చిన శ్రమలు అలాంటివి ఇలాంటివి కాదు, కానీ ఆయనకు వచ్చిన శ్రమలు ఒకసారి మనము పరిశుద్ధ గ్రంథంలో చూస్తే 2వ కొరింథీయులకు రాసిన పుస్తకం 11వ అధ్యాయము 23వ వచనం నుంచి మనం చూసుకున్నట్లయితే అపోస్తులైన పౌలు గారు అనేక పర్యాయములు చెరసాలలో ఉన్నాడు. అపరిమితముగా దెబ్బలు తిన్నాడు. అనేక మార్లు ప్రాణాపాయములలో ఉన్నాడు. యూదుల చేత 5 మార్లు ఒకటి తక్కువ 40 దెబ్బలు తిన్నాడు. ముమ్మారు బెత్తములతో కొట్టబడ్డాడు. ఒకసారి రాళ్లతో కొట్టబడ్డాడు. ముమ్మారు ఓడ పగిలి శ్రమపడ్డాడు. ఒక రాత్రింబగళ్ళు సముద్రములో గడిపాడు. అనేక పర్యాయములు ప్రయాణములలోనూ, నదుల వలనైన ఆపదలలోనూ, దొంగల వలనైన ఆపదల్లోనూ, ఆయన స్వజనుల వలనైన ఆపదల్లోనూ, అన్యజనుల వలనైన ఆపదల్లోనూ, పట్టణములో ఆపదల్లోనూ, అరణ్యములో ఆపదల్లోనూ, సముద్రములో ఆపదల్లోనూ, కపట సహోదరుల వలన ఆపదల్లోనూ ఉన్నాడు. ప్రయాసతోనూ, కష్టాలతోనూ, జాగరణలతోనూ, ఆకలి దప్పులతోనూ, ఉపవాసాలతోనూ, చలితోనూ, దిగంబరత్వం, ఇన్ని శ్రమలతో ఆయన ఉన్నా కూడా అది ఆయనకి శ్రమ అని ఆయన నోటితో ఏమాత్రం చెప్పలేదు. కానీ దేన్ని ఆయన శ్రమ అనుకున్నాడంటే మొదటి కొరింథీయులకు రాసిన పుస్తకం 9వ అధ్యాయం 16వ వచనంలో ఉంది, అయ్యో నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ అన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా అపోస్తులైన పౌలు గారి జీవితాన్ని ఒకసారి మనం ఆలోచిస్తే అన్ని శ్రమల్లో ఉండి కూడా అవన్నీ నాకు శ్రమలా అనిపించట్లేదు, కానీ నేను సువార్త ప్రకటించకపోతేనే నాకు శ్రమ అన్నాడు. క్రైస్తవులారా, దేవుని బిడ్డలారా, విశ్వాసులారా, యవనస్తులారా, ఈరోజు ఉదయకాల సమయమందు మీకు ఒకటి జ్ఞాపకం చేయాలని నేను కోరుకుంటున్నా. మనకున్న అప్పుల గురించి, మనకున్న కష్టాల గురించి, మనకున్న ఆర్థిక పరిస్థితుల గురించి మనము ప్రతిదినము నలిగిపోకుండా మనం చివరి దినాల్లో ఉన్నాం, దుర్దినాల్లో ఉన్నాం, రాకడి దినాల్లో ఉన్నాం. అసలైన శ్రమ సువార్త ప్రకటించలేదే, అదే నాకు శ్రమ అని ప్రతి ఒక్కరు గుర్తించి మరి ఖచ్చితంగా ప్రతిరోజు మనము ఏదో చోటుకెళ్ళి ఎవరో ఒకరికి సువార్త ప్రకటించేవారిగా ఉందాం. దేవుని దీవెనలు పొందుకుందాం. ప్రభు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.